ఎన్డీఏ కుటమి వచ్చిన తర్వాత అద్భుతాలు జరుగుతున్నాయి ఈరోజు ఇండియన్ డిజైన్ గార్మెంట్స్ వారి ఆధ్వర్యంలో సుమారుగా ఇక్కడ జరుగుతున్న ఈ స్టిచ్చింగ్ ప్రొసీజర్ కానీ ఇక్కడున్న ఉమెన్ ఎంప్లాయ్మెంట్ని కానీ కలవటానికి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు చాలామంది ఆడవాళ్ళు ఇళ్లలో ఉండిపోయి పనులకు వెళ్ళలేక భర్త తీసుకొచ్చింది చాలీ చాలక సంక్షేమ కార్యక్రమాల మీద ఆధారపడిపోయి పిల్లల్ని చదివించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాయి ఇటువంటి తరుణంలో ఇటువంటి ఫ్యాక్టరీస్ నిజంగా వాళ్ళకి జీవం పోసినట్టే ఎందుకంటే ఈరోజు చాలామంది మహిళలు కష్టపడితే కష్టపడడానికి రెడీగా ఉన్నారు వాళ్ళకి ఉపాధి కల్పించే పరిస్థితుల్లో గవర్నమెంట్లు కూడా ఉండాలి దాంట్లో నేపథ్యంలోనే లాస్ట్ ఐదు సంవత్సరాలు ఈ ఇండియన్ డిజైన్ గార్మెంట్స్ వాళ్ళు కూడా ఇబ్బంది పడిన మళ్ళీ మన టెన్టీఏ కుటమి వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేసి సుమారుగా ఇక్కడ పన్నెండు వందల మంది నుంచి పదిహేను వందల మంది వరకు ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వడమే కాదు వాళ్ళు రెగ్యులర్ వర్కర్స్ కూడా జరుగుతుంది ఈరోజు ఇంకొకటి విషయం ఏంటంటే వీళ్ళు కూడా ఎస్పెషల్లీ ఈ ఏదో మనం ఇక్కడ చేయించుకుంటున్నాం అన్నది కాకుండా వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కూడా ఒక అంగన్వాడీ సెంటర్ లాంటిది కూడా ఉంటాయి ఒక కిడ్స్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం అదేవిధంగా పిల్లలకి కూడా స్కూలింగ్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేయటం ఇవన్నీ కూడా చేయడం అనేది నిజంగా చాలా శుభపరిణామం ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ని దృష్ట్యా పెట్టుకుని ముఖ్యంగా మహిళా ఎంప్లాయీస్తో ఉండేటప్పుడు మహిళా ఉద్యోగస్తులు ఉండేటప్పుడు చాలా కేర్ తీసుకోవాలి ఇక్కడ నుంచి వచ్చి అబ్జర్వ్ చేస్తున్న తర్వాత ఎవ్రీవేర్ ఆ కేరింగ్ కూడా ఉంది ఆ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్లో కూడా వీళ్ళు పర్టికులర్గా అన్నీ కూడా నామ్స్ అన్నీ కూడా ఫాలో అవుతున్నారు అట్ ద సేమ్ టైం వాళ్ళ సిఎస్ఆర్ నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళ పిల్లలకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు ఇలాంటి గార్మెంట్ కంపెనీస్ కూడా చాలా మట్టుకు మన దగ్గర రావాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఎందుకంటే ఈరోజు ఏదో అంటారు కదా మన ఇంతకుముందు అంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనేవారు ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా కష్టపడి పని చేసుకునే పరిస్థితులు కూడా రావాలి వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే పరిస్థితులు రావాలి దీనికి ఎలాంటి గార్మెంట్స్ కంపెనీస్ చాలా మనకు ఉపయోగపడుతున్నాయి ఈరోజు ఉత్తరాంధ్రలో చూసుకుంటే ఒక బ్రాండెక్స్ కంపెనీ అది కూడా సుమారుగా ఒక పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల మంది ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అక్కడ పనిచేసే పరిస్థితి అట్ ద సేమ్ టైం ఈరోజు ఇక్కడ ఇండియన్ డిజైన్ గార్మెంట్స్ ఇలాంటివన్నీ కూడా ముందుకు రావాలి ఫర్దర్గా కూడా ఉమెన్ ఎంప్లాయ్మెంట్ మీద కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాని మీద కూడా చర్యలు తీసుకుంటామని మనం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం మడకసేర మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి ఎప్పుడో వెనుకబడిన ప్రాంతం దగ్గర నుంచి ఈరోజు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే ఒక నియోజకవర్గంలో మడకసేర ఉండటం ఇందాకే చెప్పాను సోలార్ ప్లాంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ఇంచుమించుగా మనకి డిఫెన్స్కి సంబంధించిన ఒక ప్రాజెక్ట్ కూడా ఇక్కడికి రావటం దగ్గర దగ్గర ఇవే రెండు కలుపుకొని ఐదు వేల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల పైన ఈరోజు పెట్టుబడులు ఇక్కడికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి వీటన్నిటితో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ముందుండడం అన్నది ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ఒక చిత్తశుద్ధి లోకల్ ఎమ్మెల్యే గారు అదేవిధంగా ముఖ్య నాయకుల తాలూకా ఎమ్మెల్సీ గారు స్వామి గారి తాలూకా కృషి అని చెప్పి నేను చెప్పడానికి హ్యాపీగా హ్యాపీగా అనిపిస్తుంది